పిలగండ్లను ఇస్కూళ్లకు పంపే తల్లిదండ్రులకు ముఖ్య గమనిక. మీరు మీ పిల్లలను ఇస్కూల్కు పంపేటప్పుడు పుస్తకాలు, పెన్నులతో పాటు మీ పిలగాన్లు వేసుకోనీకి లైఫ్ జాకెట్లు, నెత్తికి హెల్మెట్లు, ఫస్ట్ ఎయిడ్ కిట్లు తప్పనిసరిగా పంపించగలరు. ముఖ్యంగా సర్కార్ బడులలకు పిల్లల్ని పంపే తల్లిదండ్రులు ఈ విషయాన్ని తప్పకుండా గమనించగలరు. తదుపరి సమాచారం కోసం ఈ వార్తను వీక్షించగలరు.
నీళ్ళ మీద రాతలనంగా మీరు మస్తు గినుంటారు గాని నీళ్ళ మీద చదువులు ఎట్లుంటాయో చూసినారుల్లా? ఇగో మేం చూపిస్తున్నాం చూడుండ్రి. చూసిండ్రా, క్లాస్ రూమ్లో ఆన నీళ్లు నిండే వరకు మేం బడిలున్నామా లేకపోతే చెరువులున్నామా అర్థమైతలేదట పిలగాండ్లకు. అగో కింద బురద వారుతుంటేనే కాళ్ళు మీదికి పెట్టి బెంచిల మీద కూసోని పాఠాలింటున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం తిప్పనపల్లి ఊళ్ళున్న సర్కార్ బడిల గిట్లున్నాయి విద్యార్థుల తిప్పలు. ఇక మైబాద్ జిల్లా పెసరబండలున్న సర్కార్ బడి కూడా ఎంత చక్కదనాలున్నదో అది కూడా చూడుండ్రి. హోర్ని, ఇంకా జరాన్ని నీళ్లు నిండితే పిలగాన్లు క్లాస్ రూమ్లోనే ఈత కొట్టే పరిస్థితి ఉన్నది కదా. మొన్న యూపీలున్న ఒక బల్లే పిలగాన్లు క్లాస్ రూమ్లో ఈత కొడుతుంటే ఏమో అనుకున్నాం గాని తెలంగాణలున్న శానా సర్కార్ బడులల్లా కూడా పరిస్థితి గిట్లనే ఉన్నది కదా. అగో గీ సారేమో అంటున్నాడు.
మా పాఠశాలలో 18 మంది పిల్లలు రెగ్యులర్గా వస్తూ ఉంటారు. ఇద్దరు ఉపాధ్యాయులను పనిచేస్తున్నాం. చిన్నపాటి వర్షానికి మొత్తం కూడా చెరువులాగా ఉండి భయంకరంగా ఉంది పరిస్థితి. ఇది శిథిలావస్థలో ఉన్న ఈ పాఠశాల చూసేసి పిల్లలు కూడా బడికి వచ్చే పరిస్థితి లేదు.
అదన్నట్టు సర్కార్ బళ్ళకు పిల్లలచ్చేదే తక్కువ అంటే గిట్ల బడులన్నీ చెరువులయ్యే వరకు అచ్చేటోళ్ళు కూడా అత్తలేరట. ఇప్పటికే శానా జాగాల పడవ పడ్డ సర్కారీ స్కూళ్ళు ఎప్పుడు కూల్తాయో తెలియకున్నది. ఇక ఒగో తాన గిట్ల క్లాస్ రూమ్లు చెరువులైతున్నాయి. ఇక పరిస్థితి గిట్లనే ఉంటే టీచర్లు పిలగాండ్లకు చదువుతో పాటు ఈత కొట్టుడు కూడా నేర్పియాల్సత్తది, క్లాస్ రూమ్లకు రానీకి పడవలను కూడా ఏర్పాటు చేయాల్సత్తది అని కారెడ్డమాడుతున్నారు గీ సర్కార్ బళ్ళను చూస్తున్నోళ్ళు.